గురుదేవా, ఒక ఇంట్లో పవర్ పాయింట్స్ ఏమైనా ఉంటాయా?
ఏంటండి?
Power points అంటే ఒక మనిషికి లాభాన్ని చేకూర్చే స్థానాలు ఏంటి?
okay, ఉంటాయండి. ఒక మనిషికి అంటే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క పాయింట్.
ఓకే.
బ్రహ్మస్థానం ఉందనుకోండి, సో ఆ బ్రహ్మస్థానం అనేది పవర్ పాయింట్ అనమాట, మన నాభి.
ఓకే.
సో ఇక్కడి నుంచి పవర్ మొత్తం జనరేట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో వైబ్రేషన్ వస్తూ ఉంటుంది నాభి. అందుకే నాభి స్థానంలో ఏమంటాము అంటే అక్కడ ఏ పిల్లర్ వేయకూడదు అంటాం, బరువు లాంటిది పెట్టకూడదు అంటాం.
ఓకే.
సో ఆ పాయింట్ మేజర్గా ఉందనుకోండి, అక్కడి నుంచి పవర్ జనరేట్ అయిపోయి నాలుగు మూల నాలుగు దిక్కులో పవర్ సప్లై అవుతూ ఉంటుంది.
ఓకే.
అంటే నాలుగు మూల నాలుగు దిక్కుల్లో పవర్ పాయింట్స్ ఉంటాయన్నమాట.
ఓకే.
ఈశాన్యం కూడా ఒక పవర్ పాయింట్. అక్కడ డ్యామేజ్ అయింది అనుకోండి ఆ పవర్ పాయింట్, మన మైండ్ పనిచేయదు.
ఓకే.
సో క్రియేటివిటీ ఉండదు, సక్సెస్ రేట్ ఉండదు.
ఓకే.
సో అది తర్వాత ఆగ్నేయం అనుకోండి, ఆగ్నేయంలో కూడా పవర్ జనరేట్ అవుతుందండి. ఆగ్నేయంలో పవర్ ఇంబ్యాలెన్స్ అయ్యి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు మన బాడీలో టెంపరేచర్ ఉంది, పెరిగిందనుకోండి ఫీవర్ వచ్చేస్తుంది కదా, హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
అవును.
నైరుతి కూడా ఒక పవర్ జనరేట్ చేసే పాయింట్. అక్కడ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఇప్పుడు మనం భూమి మీద కాలు పెట్టి మాట్లాడుతున్నాం, మన పరిస్థితి అలా ఉండదు, బెడ్ మీదనే కాళ్ళు ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క పవర్ తోటి మళ్ళీ పంచభూతాలకు మనకు బాడీకి లింక్ ఉందండి.
ఓకే.
మన పంచభూతాలు, ఇప్పుడు మన బాడీలో నీరు ఉంది, ఇంట్లో ఈశాన్యంలో అంటేనే వాటర్ జోన్ అనమాట. మన బాడీలో టెంపరేచర్ ఉంది, ఆగ్నేయం అంటేనే టెంపరేచర్, గాలి పీలుస్తున్నాం, వాయుం అంటేనే గాలి.
ఓకే. ఓకే.
సో మనం భూమి మీద కాళ్ళు పెట్టాం, పైన ఆకాశం ఉంది, ఇవన్నీ కూడా పంచభూతాల ప్రభావం అన్నమాట. సో అక్కడ ఇంబ్యాలెన్స్ అయిపోతే మన బాడీ మొత్తం ఇంబ్యాలెన్స్ అవుతుందండి, మనకు తెలియకుండానే మనల్ని ప్రభావితం చేస్తాయి.
ఓకే. ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు వాస్తు సిద్ధాంతి వాస్తు సిద్ధాంతి అని చెప్పుకుంటున్నారు. అసలు ఒక వాస్తు సిద్ధాంతిని గుర్తించాలి, ఈయన వాస్తు సిద్ధాంతి అని చెప్పడానికి ఏమైనా ప్రామాణికత ఉందా?
ఉన్నాయండి, ప్రతి దానికి ఒక ప్రామాణికత ఉంటుంది. ఇప్పుడు చూడండి స్వామి, మీరు మాల వేసుకున్నారు, సో మాల వేసుకున్నారు, బొట్టు పెట్టుకున్నారు. సో మీరు మాల వేసుకున్నారనగానే మాలధారణ అనేది మీ డ్రెస్ బట్టి తెలిసిపోయింది.
అవును.
కానీ దీంట్లో డ్రెస్ అలాంటిది వేసినంత మాత్రాన ఆయన వాస్తు సిద్ధాంతి అవుతాడని గ్యారంటీ లేదు.
ఓకే.
సో ఫస్ట్ అనుభవం ముఖ్యం, అతన్ని అనుభవం ముఖ్యం. ఒక వాస్తు సిద్ధాంతి ఇంట్లోకి వచ్చిన తర్వాత మనమే అతనితో అన్నీ చెప్పకూడదండి. కొంతమంది ఏం చేస్తారంటే, నాకు కూడా ఫోన్లో అన్నీ చెప్తూ ఉంటారు.
ఓకే.
నేను ఒకటే అడుగుతాను, మీకు పర్సనల్ విజిటింగ్ కావాలా? నేను రావాలి అంటే నాకు మీరు అన్నీ చెప్పేసి నేను ఇవే మీకు చెప్తే దానికి వాస్తుకు బలం లేనట్టే, మీరు నాకేం చెప్పొద్దు అంటారు.
ఓకే.
వెళ్ళి నేనే చెప్తాను. ఒక 10 పాయింట్స్ చెప్తే 7 పాయింట్స్ కనుక టాలీ అయినాయి అనుకోండి, ఆయన పరిపూర్ణమైన వాస్తు సిద్ధాంతి.
ఓకే.
10 పాయింట్స్ చెప్తే 7 అంటే 70% టాలీ అయింది.
Okay.
అతను పరిపూర్ణమైన వాస్తు సిద్ధాంతి. ప్లస్ దాంతో ఏం చెప్తాడు, పాస్ట్లో జరిగినవి చెప్తాడు, Then ఫ్యూచర్లో జరిగేవి కూడా చెప్పగలుగుతాడు.
Okay.
సో టాలీ అవుతాయి. చూడండి, ఈ ద్వారం ఇక్కడ ఉంది, దీనివల్ల మీకు ఈ నష్టాలు వచ్చే అవకాశం ఉంది.
Okay.
ఈ నైరుతి డ్యామేజ్ అయిందండి, సో దీనివల్ల మీకు నష్టాలు వచ్చే అవకాశం ఉంది ఇంట్లో అని చెప్పి అడగడం అవసరం లేదు, తను మొత్తం చెప్తూ ఉంటాడు.
Okay.
నేనేం చెప్తాను, ఫస్ట్ ఆ పాయింట్లన్నీ చెప్పేస్తాను.
Okay.
చెప్పేసిన తర్వాత మీరు చూసుకోండి, కంపేర్ చేసుకోండి అన్నప్పుడు వాళ్ళు చెప్తారు, అవునండి గురువుగారు మీరు చెప్పిన దాంట్లో ఇవన్నీ మాకు కరెక్టే ఉన్నాయి ఈ దోషాలని. అంటే <coughs> మీరు అనొచ్చు, సార్ అందరూ అన్ని దోషాలు చెప్తారు కదా, హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పినంత హెల్త్ ప్రాబ్లమ్స్లో జ్వరం, చిన్న చిన్న వ్యాధులు రావడం అనేది హెల్త్ ప్రాబ్లం కాదండి. మేజర్గా రావడము, ఆపరేషన్స్ కావడము అవి హెల్త్ ప్రాబ్లం. చిన్న చిన్న గొడవలు వేరు, సో పెద్ద గొడవలే కొట్లాట్లకు పోవడం వేరు, అంటే చెప్పే రేంజ్ అనమాట.
Okay. Okay.
సో అలాంటప్పుడు వాస్తు సిద్ధాంతం ఇంట్లోకి వచ్చినప్పుడు 10 పాయింట్స్ చెప్తే దాంట్లో 7 పాయింట్స్ టాలీ అయినప్పుడు ఆయన పరిపూర్ణమైన వాస్తు వ్యక్తి. మరి ఇది ఎలా వస్తుందంటే తన అనుభవంతో వస్తుందండి. తన ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఫీల్డ్ వర్క్ అనమాట. ఇది బుక్లో ఉన్న పాయింట్ చూసి చెప్తున్నారు కొంతమంది. యూట్యూబ్లో బుక్లో ఉన్న పాయింట్ చూసి, యూట్యూబ్లో చూడండి చాలామంది బుక్ పాయింట్ చూసి చెప్తూనే ఉన్నారు, వాళ్ళకి తిరిగే అనుభవం లేదండి.
Okay.
వాస్తవం అనేది ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఎక్స్పీరియన్స్.
ఓకే.
నాకే టాస్క్ అది, కొన్ని సందర్భాల్లో నన్నే పరేషాన్ చేస్తుంది. అంటే ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ టాస్క్. మళ్ళీ అది ఏ బుక్లో ఉండదు, ఏ గ్రంథంలో ఆ కేస్ స్టడీ ఉండదు.
ఓకే.
మన అనుభవరీత్యా దాన్ని కేస్ స్టడీ చేసి చెప్పడమే సబ్జెక్ట్. ఇప్పుడు డాక్టర్లలో దీర్ఘకాలిక వ్యాధులు డిఫరెంట్ వ్యాధిని డీల్ చేసే వ్యక్తి నిజమైన డాక్టర్ అంతే.
అవును.
అందరు కామన్, అందరు చెప్తూ ఉంటారు.
అవును.
సో యూట్యూబ్లో కొంతమంది బుక్స్ చూసి చెప్పేస్తున్నారు ఈ మూల, కానీ అక్కడ ప్రాక్టికల్గా సైట్ మీదకి పోయినప్పుడు వాతావరణం వేరు ఉంటుంది.
అవును.
అంటే ఏ వ్యక్తి అయితే తన ఇంట్లోకి వచ్చిన తర్వాత పరిసరాలను చూసి తనకు సంబంధించిన వాస్తు ఏముంది ఏది లేదు ఎప్పుడైతే చెప్తాడో అవి టాలీ అయినాయి అంటే ఆయన వాస్తు సిద్ధాంతిగా మనం పరిగణించవచ్చు.